అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Anchor cum actress Anasuya Bharadwaj గారు మన ఛానల్ మీద కేసు నమోదు చేశారు. చాలామంది జర్నలిస్టుల మీద, యూట్యూబర్స్ మీద ఆమె కేసు నమోదు చేశారు. అలాగే మన మీద కూడా కేసు నమోదు చేశారు. ఈ మధ్యకాలంలో శివాజీ గారి కామెంట్స్ తర్వాత మహిళల వస్త్రాధరణ మీద జరిగిన చర్చలో మనం కూడా అనేక వీడియోలు చేశాం. కాకపోతే మన సబ్జెక్ట్ ఎప్పుడూ అనసూయ గారు కాదు. మన సబ్జెక్టు మన దేశం, మన ధర్మం, ఇది మాత్రమే మన సబ్జెక్టు. అనసూయ గారు మీరెప్పుడూ మా సబ్జెక్ట్ కాదు. కాకపోతే శివాజీ గారి కామెంట్స్ మీద మీరు మీ అభిప్రాయాన్ని చెప్పినట్టే మీ కామెంట్స్ మీద కూడా మేము మా అభిప్రాయాన్ని చెప్పాం. ఇప్పుడు మీరు ఒక వర్షన్ తీసుకున్నారు, శివాజీ గారు మరొక వర్షన్ చెప్పారు. మీ వర్షన్ కరెక్టా, శివాజీ గారి వర్షన్ కరెక్టా? ఈ చర్చ జరుగుతున్నప్పుడు ఎవరి వర్షన్ కరెక్టు అనే దాని మీద మా అభిప్రాయాన్ని మేము చెప్పేటువంటి ప్రయత్నం చేసాం మా ఫాలోవర్స్కి. అంతే తప్ప మీ వ్యక్తిత్వ హననానికో మీ క్యారెక్టర్ అసాసినేషనో మేము చేయలేదు, మిమ్మల్ని దూషించలేదు. మిమ్మల్ని దూషించటం అనేటువంటిది మా విధానం కాదు, మా పద్ధతి కాదు, అసలు మీరు మా సబ్జెక్ట్ కాదు. మా సబ్జెక్ట్ అలా మళ్ళా చెప్తున్నాం, మన దేశం మన ధర్మం, ఇది మాత్రమే మా సబ్జెక్ట్. అంటే బయట సమాజంలోకి వచ్చినప్పుడు జెండర్ బయాస్ లేకుండా, నేను మళ్ళా చెప్తున్నాను, నేను గతంలో కూడా అనేక వీడియోలో చెప్పాను, చర్చ జరగాల్సింది మహిళల వస్త్రాధరణ మీద కాదు. ఎందుకు మహిళలు అనేటువంటి ఒక పర్టికులర్ పాయింట్ చేయటం, ఒక జెండర్ని మాత్రమే పాయింట్అవుట్ చేయటం ఎందుకు? వస్త్రాధరణ మీద చర్చ జరగాలి. బయటకు వస్తున్నప్పుడు ఒక పురుషుడు కడ్డారేసుకోనో చెడ్డీ వేసుకోనో వస్తే ఎలా కరెక్ట్ కాదో, మహిళలు కూడా జనంలోకి వస్తున్నప్పుడు, పబ్లిక్ లైఫ్లో ఉంటున్నప్పుడు, ఒక ఆఫీస్కి వస్తున్నప్పుడు, లేదు సమాజంలోకి వస్తున్నప్పుడు, పబ్లిక్ లైఫ్లోకి వస్తున్నప్పుడు ఒక మంచి బట్టలు వేసుకొని రావటం అనేటువంటిది మినిమం కామన్ సెన్సు. అది మన పద్ధతి, మన సంస్కృతి, మన సాంప్రదాయం. మళ్ళా బట్టలు వేసుకోవడం అంటే పలానా బట్టలు వేసుకోవాలనే మోరల్ పాలసీ ఇక్కడ ఎవరు చేయట. అంటే చీర కట్టుకొని రావాలా, చుడిదారు వేసుకొని రావాలా, లేదు ఇంకో రకమైన బట్టలు అంటే జీన్ ప్యాంటు, టీ షర్ట్ వేసుకొని రావాలా, ఇక్కడ ఎవరు మోరల్ పాలసీ చేయాలనేటువంటి ఉద్దేశం ఇక్కడ ఎవరికి లేదు. అలా చేస్తే వాళ్ళ తప్పు అవుతుంది కూడా. కాకపోతే నిండుగా బట్టలు వేసుకొని రావటం అనేటువంటిది మన నాగరికత, మన సంస్కృతి, మన సాంప్రదాయం. మరి అదే క్రమంలో వివిధ సందర్భాల్లో, అంటే వివిధ సందర్భాలు అంటే అది బీచ్ కావచ్చు, పబ్ కావచ్చు, లేదు ప్రైవేట్ ప్లేసులు కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో మీరు ఏ వస్త్రాధారణతో ఉంటారు అనేటువంటి ఎవరికి సంబంధం లేదు. కానీ బయట 10 మంది చూసేలా వస్తున్నప్పుడు, 10 మందిని మన వస్త్రాధారణ ప్రభావితం చేస్తుంది అనుకున్నప్పుడు ఎవరికి ఇన్కన్వీనియన్స్ కాని వస్త్రాధారణతో బయటకు రావాలి. అది కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులైనా సరే. ఇది మేం చెప్పిన మాట. ఇది కేవలం అనసూయ గారికి చెప్పింది కాదు, ఇంకెవరికి చెప్పింది కాదు. Generalized subject, generalized subject. ఎందుకు ఈ జనరలైజ్డ్ సబ్జెక్ట్ అయినా మనం ఆ సబ్జెక్ట్ని ఎంచుకోవడానికి ఉన్న కారణం ఏంటంటే, మన దేశం మీద విదేశీ సంస్కృతి రుద్దబడుతుంది.
రోడ్డు మీదకి షార్ట్ వేసుకొని రావటం అనేది మన కల్చర్ కాదు, బయట దేశాల కల్చర్. దాన్ని మన దేశం మీద రుద్దుతున్నారు. గ్లామర్ సంస్కృతి, సినిమాకి గ్లామర్ ఇండస్ట్రీ అని పేరు పెట్టారు. సినిమా ఇండస్ట్రీ వేరు, గ్లామర్ ఇండస్ట్రీ వేరు. కానీ సినిమా ఇండస్ట్రీకి గ్లామర్ ఇండస్ట్రీ అని పేరు పెట్టి ఒక తప్పుడు కల్చర్ని మన మీద రుద్దుతున్నారు. మహిళని కేవలం గ్లామర్ రోల్స్లోకి పరిమితం చేస్తున్నారు. దీన్ని నేను పాయింట్అవుట్ చేశాను. సినిమాలో మహిళకి కేవలం గ్లామర్ రోల్స్కి మాత్రమే పరిమితం చేస్తున్నారు. సినిమా అనేది మహిళని అంగడి సరుకుగా మార్చేలా కొన్ని సినిమాలు, అన్ని సినిమాలు కాదు మళ్ళీ, సినిమాల్లో మహిళని కేవలం గ్లామర్ రోల్స్కి పరిమితం చేస్తున్నారు. మార్కెట్లో అంగడి సరుకుగా మారుస్తున్నారు. దానికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాను నేను. ఇప్పుడు సినిమా ఈవెంట్ ఉంటాయండి, సినిమా లోపల కాదు, సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు, సినిమా సక్సెస్ అయినప్పుడు ఈవెంట్ పెడుతూ ఉంటారు. అప్పుడు హీరోలు ఎలా వస్తారు, హీరోయిన్లు ఎలా వస్తారు, మీరు ఒక్కసారి గమనించండి. హీరోలు ఏమో నిండుగా బట్టేసుకుని వస్తారు, హీరోయిన్స్ ఏమో ఆపాపు డ్రెస్తో వస్తారు. ఎందుకలా? ఎందుకలా అంటే జనాన్ని అట్రాక్ట్ చేయటం కోసం సినిమా నిర్మాతలు, సినిమా దర్శకులే వాళ్ళతో అలా చేపిస్తున్నారు అనేటువంటి విమర్శ ఉంది. అలా ఎందుకు? మరి నిజంగా మహిళలు మాత్రమే ఎందుకు హాఫ్ డ్రెస్లో రావాలి, పురుషులు ఎందుకు రాకూడదు? అంటే వీళ్ళేమో పెద్ద మనుషులాగా ఉండాలా, అమ్మాయిలనేమో వాళ్ళ గ్లామర్ని చూపించి సినిమాని అట్రాక్ట్ చేయించాలా? సందర్భం లేకపోయినా సినిమాలో ఐటమ్ సాంగ్లు పెట్టడం, సందర్భం లేకపోయినా డబల్ మీనింగ్ డైలాగులు పెట్టడం. ఈ మధ్య చాలా సినిమాలు, చాలా టీవీ షోలు, చాలా వెబ్ సిరీస్లు ఫ్యామిలీ అంతా కూర్చొని చూడలేని పరిస్థితుల్లోకి తయారయ్యాయి. అవునా కాదా? మీరే కామెంట్ చేయండి. చాలా వెబ్ సిరీస్లు పెద్ద పెద్ద హీరోలు నటిస్తారు మళ్ళీ. అదే వెంకటేష్ రానా నటించినటువంటి వెబ్ సిరీస్ ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి. అంటే ఇలాంటి కల్చర్ని మన దేశంలోకి ఇంజెస్ట్ చేస్తున్నారు, అలవాటు చేస్తున్నారు. ఈ కామనైజరు ఇక కామన్ అయిపోయింది, జనరేషన్ మారిపోయిందబ్బా, ఇంకా నువ్వు పాత పద్ధతిలో పట్టుకుని ఉంటే ఎట్టా అనే దాన్ని మన నోటితోనే పలికిస్తున్నారు, అలా పలికిస్తున్నారు. ఇది తప్పు. నేను విద్యార్థి ఉద్యమాల నుంచి ఈ కల్చర్కి వ్యతిరేకంగా పోరాటం చేసుకుంటూ వస్తున్నా. కేవలం ఇప్పుడు అనసూయ గారి కోసం ఈ టాపిక్ నేను తీసుకోలే. ఇప్పుడు చర్చ జరిగింది కాబట్టి ఈ సందర్భంగా నా యూట్యూబ్ ఛానల్ నా వర్షం చెప్పాను. కానీ నేను విద్యార్థి ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా వెస్ట్రన్ కల్చర్ని భారతదేశం మీదకి రుద్దటానికి నేను వ్యతిరేకిని. ఇప్పుడు బట్టలు ఇప్పుకొని తిరగటం అనేటువంటిది ఆదిమ మానవుడి లైఫ్ అది. ఆ రోజుల్లో బట్టలు లేవు, కానీ మనిషి బట్టలు ఏమనాలి, నేర్చుకోవటం, వేసుకోవటం నేర్చుకున్నాడు. అది నాగరిక సమాజం అని పేరు పెట్టుకున్నాం మనం. అంటే బట్టలు వేసుకున్న తర్వాత ఉన్నటువంటి సమాజాన్ని నాగరిక సమాజం అన్నాం మనం. ఇప్పుడు నాగరిక సమాజం నుంచి అనాగరిక సమాజంలోకి వెళ్ళిపోతాం, ఆదిమ మానవులాగా మేము ఉంటాం అంటే ఇది ఏ మేరకు కరెక్టు?
ఏ మేరకు కరెక్టు? ఇప్పుడు మన ఇంట్లో మన ఆడవాళ్ళు కూడా నైటీలు వేసుకుంటారు. కానీ బయటకు వచ్చినప్పుడు నైటీలతో రారుగా. ఎవరు చెప్పారు రావద్దని వాళ్ళకి? వాళ్ళ కామన్ సెన్స్ చెప్పింది. వాళ్ళ కామన్ సెన్స్ చెప్పింది. ఇయ్యాలన్నా చదువులు ఎక్కువ ఉన్నాయి. ఒకప్పుడు చదువులు తక్కువ కదా పాపం. అయినా సరే వాళ్ళ కామన్ సెన్స్ చెప్పింది. బయటకు వచ్చినప్పుడు ఎలా రావాలి అనేది మన వాళ్ళకి ఎవరు చెప్పారు? మన కామన్ సెన్సే చెప్పింది. ఇప్పుడు బయట ఇంట్లో మనం చెడ్డీలతో ఉంటాం, లేదా షార్ట్తో ఉంటాం, రకరకాలుగా ఉంటాం మన ఇంట్లో. కానీ బయటకు వచ్చినప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకొని రావాలని మనకి ఎవరు చెప్తారు? మన కామన్ సెన్స్ చెప్పింది. మన సమాజం, మన నాగరికత చెప్పింది ఆల్రెడీ. కానీ మేము ఆ కామన్ సెన్స్కి వ్యతిరేకం, మేము ఆ నాగరికతకు వ్యతిరేకం, మన దేశం కల్చర్కి వ్యతిరేకం అంటే చేయగలిగింది ఏం లేదు. మీరు ఎప్పుడైనా ఒక విషయాన్ని ఆలోచించారా? మనం బయట దేశాలు పోయినప్పుడు వాళ్ళలాగా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తుంటాం. అంటే రోడ్డు మీద ఆపు బట్టలు వేసుకొని, అంటే షార్ట్ వేసుకొని పోతూ ఉంటాం. కానీ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మన దేశ కల్చర్ని అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేయరు. మనం అవతల దేశానికి పోయినప్పుడు వాళ్ళ కల్చర్ మనం అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. కానీ వాళ్ళు మన కల్చర్ని అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేయరు. ఎందుకంటే వాళ్ళ కల్చర్ని మన మీద రుద్దాలని తప్ప మన కల్చర్ని వాళ్ళు తీసుకెళ్లాలని కాదు. కాకపోతే ఏంటంటే మన కల్చర్ మీద రెస్పెక్ట్ ఉంటుంది. మన కల్చర్, మన విలువలు, మన కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో ఏ దేశంలో లేదు. దీన్ని దెబ్బతీయాలని కొంతమంది కుట్ర చేస్తున్నారు. తెలుసో తెలియకో అనసూయ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఆ ట్రాప్లో పడిపోతున్నారు. ఇప్పుడు ఆ ట్రాప్లో పడిపోవటానికి నేను వ్యతిరేకం. జనాన్ని ఎడ్యుకేట్ చేయాలనేది మా ఉద్దేశం. ఇక్కడ అనసూయ గారిని టార్గెట్ చేయాలని, అనసూయ గారిని అబ్యూజ్ చేయాలని, అనసూయ గారిని టార్గెట్ చేయాలని ఎవరికీ లేదు. ఎవరికీ ఆ ఉద్దేశాలు లేవు. ఇప్పుడు అసలు టాపిక్ అనసూయ గారిది కాదు, శివాజీ గారి కామెంట్స్. తనే సరే అనసూయ గారికి కూడా వాక్ స్వతంత్ర హక్కు ఉంది కాబట్టి తన భావాన్ని, తన ఏమనాలి, తను అనుకున్న విషయాన్ని చెప్పడానికి ట్రై చేశారు. అది తప్పు అండి, అలా చెప్పకూడదు, అలా మాట్లాడకూడదు, ఆ కల్చర్ కరెక్ట్ కాదు, అది మన దేశానికి సంబంధించిన కల్చర్ కాదు అని చెప్పడానికి మాలాంటి వాళ్ళని ట్రై చేశారు. ఇది మాత్రమే. ఇప్పుడు ఇలా చెప్పడం తప్పు అంటే ఎట్టా? మీరు ఒక విషయాన్ని ఎలా చెప్పారో మేము ఒక విషయాన్ని అలాగే చెప్పడానికి ట్రై చేసాం. సరే, ఎవరైనా కొంతమంది మిమ్మల్ని అబ్యూజ్ చేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెడితే ఓకే డన్, దాన్ని కాదనేది లేదు. కానీ ఇంకొకటి ఏంటంటే సినిమా ఇండస్ట్రీ అంటే బూతులు ఉండాల్సిందే, సినిమా ఇండస్ట్రీ అంటే గ్లామర్గా ఉండాల్సిందే, సినిమా ఇండస్ట్రీ అంటే అని నీతులు ఇలాంటివి మాకు చెప్పకండి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ ఎలా స్టార్ట్ అయిందో అసలు మీకు తెలుసా? సినిమా ఇండస్ట్రీ మొదట్లో పౌరాణికాన్ని, జానపదాన్ని ప్రజలకు పరిచయం చేయడం కోసం స్టార్ట్ అయింది. అంతకుముందు రంగస్థలంగా ఉండేది. తర్వాత పురాణాలని, పురాణ గాథలని సినిమాలుగా తీసేవాళ్ళు. తర్వాత కాలంలో క్రమక్రమంగా సామాజిక అంశాలు, రకరకాల అంశాలు చర్చకు వచ్చాయి. వాటన్నిటిని సినిమా తీస్తూ వచ్చారు. కానీ అంతిమంగా ఏ సినిమా ఎలా ఉన్నా సరే అంతిమంగా నిజం గెలవాలి, న్యాయం గెలవాలి, పద్ధతులు గెలవాలి, భారతదేశం గెలవాలి అన్నట్టు ఉండేది. కానీ ఇప్పుడు సినిమాలు ఒక వెస్టర్న్ కల్చర్ని అలవాటు చేయడానికి ఇదే అంటే సినిమా ఇండస్ట్రీ అంటే గ్లామర్ ఇండస్ట్రీ అని పేరు పెట్టి మా పేరు మార్చి, అంటే సినిమా ఇండస్ట్రీ గ్లామర్ ఇండస్ట్రీ రెండు ఒకటే అని పేరు మార్చి కలగలిపి ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ అనేటువంటి దాన్ని ఒకటి క్రియేట్ చేసి ఎంటర్టైన్మెంట్ కోసం మా ఇష్టం, దీన్ని సినిమా సినిమాగానే చూడండి, సినిమాని సినిమాగానే చూడండి అంటూ ఎంటర్టైన్మెంట్ పేరుతో మనకి వెస్ట్రన్ కల్చర్ని పోస్తున్నారు. దానికి మనం వ్యతిరేకం. భారతదేశంలో సినిమాకు ఒక చరిత్ర ఉంది, సినిమాకు ఒక పునాది ఉంది. సినిమా పునాది రంగస్థలం, సినిమాకు పునాది జానపదం, సినిమాకు పునాది పౌరాణికం, సినిమాకు పునాది సాంఘికం, సినిమాకు పునాది శుభం. అంటే సినిమా శుభంతోనే కదా ఎండ్ అయ్యేది అప్పట్లో. శుభం అనే చివరిలో కార్డు కూడా వేస్తారు. అంటే ఒక మంచి చెప్తూ ఎండ్ అవుద్ది సినిమా అని అర్థం. అందరికీ శుభం కలిగేలా ఒక మంచిని నీతిని చెప్పేలా సినిమా ఎండ్ అవుద్ది అని అర్థం. కానీ అది దారి తప్పిపోతుంది. ఆ దారి తప్పిపోవటాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. దారి తప్పిపోయే కల్చర్ని మనం వ్యతిరేకిస్తున్నాం. సినిమా గ్లామర్ కల్చర్ని నడి రోడ్డు మీద తీసుకొస్తారు. సరే, సినిమా వరకు పరిమితం అంటే పోనీ, తప్పు ఒప్పు అది వేరే చర్చ పెట్టుకుందాం. కానీ దాన్ని నడి రోడ్డు మీద తీసుకొస్తానంటే దాన్ని వ్యతిరేకిస్తున్నాం. రేపు పరిధి లేని స్వేచ్ఛ, స్వేచ్ఛను ఎక్కడెవరు పాయింట్ అవుట్ చేయరండి. పరిధి లేని స్వేచ్ఛ ఎప్పుడు కూడా ప్రమాదకరం. ఇప్పుడు నాకు నోటికి హక్కు ఉంది కదా, మాట్లాడొచ్చు కదా అని ఎవరిని పడితే వాళ్ళని తిట్టాను అనుకోండి, తప్పు అవుతుందా లేదా? ఊకుంటారా జనం? నోటికి మాట్లాడే హక్కు ఉంది, కానీ మాట్లాడే మాటకి హద్దు ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది, కానీ దానికి ఒక పరిధి ఉంది, పద్ధతి ఉంది. ఇది నేను చెప్పదలుచుకున్న మాట. పరిధులు లేవు, పద్ధతులు లేవు, గీతలు లేవు, మా ఇష్టమే అంటే ఇది కరెక్ట్ అయింది కాదు అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much. Anasuya గారు, నేను చెప్పింది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. Thank you.